ఏం వండుతున్నావు మమ్మీ?
రా, వండేసిన ఆల్రెడీ.
చికెనా? వావ్. యూట్యూబ్లో పెడదామా?
పెట్టనీకనే కదా వండినాం, పెడదాం.
పంచ్కే పంచ్.
ఎస్.
Hi subscribers, మనని ఇంకా 4 మెంబర్స్ సబ్స్క్రైబ్ చేస్తే మనం 1000 ఫ్యామిలీ అయిపోతాం.
పంచికే పంచ రిమెంబర్.
అసలు యాక్చువల్గా ఇంత త్వరగా మనం 1000 అవుతామని అసలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. జల్లి కలుపు.
ఆగు, కలుపుతా.
లెగ్ పీసా?
నీకోసమే. బాబా చేయగాలే వేడి వేడిగా.
చూపి ఫస్ట్. యాక్చువల్గా మన ఫస్ట్ వీడియో వైరల్ అయింది చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అనమాట. అప్పటి నుంచే మనకి ఫాలోవర్స్ చాలా ఎక్కువ వచ్చేసారు.
తీసుకో.
సూపర్ ఉంది.
ఏది బాగుంది, చికెనా, కర్రీయా, ఫ్రైయా?
నేను చికెన్ కర్రీలో చికెన్ ఫ్రై తింటా.
రెండు మిక్సీ, దానికి తోడు ఉల్లిగడ్డ ఒకటి.
కొంచెం ఆగు.
అయితే ఏమైంది? విలేజ్ వాళ్ళు చూసి ఏమన్నారు?
అయితే నేను యూట్యూబ్ చేశానంటే మనల్ని ఎవరు ఫాలో అవుతారు, అసలు మనల్ని ఎందుకు ఫాలో అవుతారు అని మా మమ్మ అన్నది.
అసలైతే నేను వద్దన్నాను.
వద్దన్నది, నేనేం చెప్పకుండా చేసేసిన. దాని తర్వాత మమ్మీ వాళ్ళకి నేను చెప్పలేదు, వాళ్ళ ఫోన్లో నేను వెళ్ళి సబ్స్క్రైబ్ కొట్టుకున్నాను అనమాట ఫస్ట్. దాని తర్వాత ఈ వీడియో అందరికీ పోతుందా, అందరు చూస్తారా, అందరు నేను చూస్తారు, ఏమనుకుంటారు, నీ గురించి ఏం మాట్లాడుకుంటారు అని చెప్పి ఏమేమో టెన్షన్ అయిపోయింది. అట్లా ఒకసారి నేను ఒకటి గెట్ రెడీ అని చెప్పేసి ఒక వీడియో చేశాను. అది మా పిన్నికి వెళ్ళింది. మా పిన్ని కామెంట్లో నైస్ సంజు, సూపర్ సంజు అని చెప్పి కామెంట్ చేసింది. నేను చెప్పాను ఇలా నా కామెంట్ వచ్చిందని చెప్పి. కథం అప్పుడు స్టార్ట్, మా విలేజ్లో అందరికీ వీడియో వెళ్ళిపోయింది, అందరు చూసేశారు. ఇక మా మమ్మీ టెన్షన్ అయిపోయింది, ఏమనుకుంటారో ఏమేమో. కానీ ట్విస్ట్ ఏంటంటే అసలు ఫస్ట్ సపోర్ట్ చేసిందే మా విలేజ్ వాళ్ళు, అంటే మా మామ్ సైడ్ రిలేటివ్స్ అనమాట. సో అలా ఇప్పుడు మనకి 1000 మెంబర్స్ subscribers వస్తారనమాట. ఇంకా 4 మెంబర్స్ చేస్తే ఇది త్వరలో 100K, 100 పక్కన కే రావాలి అని కోరుకుంటున్నాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి.
కానీ ఒకటి ఏంటంటే, మా సంజు వీడియోకి ఎక్కువ సబ్స్క్రైబ్ వస్తున్నారా, నా వీడియోకి ఎక్కువ వస్తున్నారా, మీరు కామెంట్లో చెప్పండి చూసి.
<laughs>
ఎక్కువ వరకు అయితే నా వీడియోకే వస్తున్నారని నేను కాదు, నా వీడియోకే వస్తున్నారని ఈమె. మీరు చూసి చెప్పండి. ఓకే, మీరైతే సబ్స్క్రైబ్ చేయండి.